హలో హాయ్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మన రెసిపీ స్వీట్ రెసిపీ అండి, బెల్లం కొబ్బరి ఉండలు. మరి చూడండి, మీకు తెలుస్తుంది కదా, చాలా పర్ఫెక్ట్గా చేతిలోకి లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అలాగే లోపల జ్యూసీగా ఎంత పర్ఫెక్ట్గా రావాలంటే కంపల్సరీగా మీరు ఈ వీడియో అయితే చూడండి. మరి మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళి ఈ వీడియో ఎలా ఉందనేది మీరు చూడండి, చూసి కంపల్సరీగా ట్రై చేయండి. మరి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం కొబ్బరికాయ ముదరకాయని తీసుకోవాలండి. ముదరకాయ అంటే మనకు చాలా పర్ఫెక్ట్గా కొబ్బరి ఉండలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. ముదరకాయ అయితే మరి లేతగా అయితే అంత టేస్ట్గా అయితే అనిపించవండి. అలాగే కంపల్సరీగా మనం కోరుకోవాలండి. కోరుకుంటేనే మనకి బెల్లం కొబ్బరి ఉండలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, బాగుంటాయి కూడా. చాలామంది మిక్సీ చేస్తారు. మిక్సీ చేస్తే కొబ్బరి కొబ్బరిగా పాలు పాలుగా వేరే అయిపోతాయండి. మనకు అంత టేస్ట్ అయితే అనిపించదు, చప్పగా అనేది అనిపిస్తాయి. ఈ కొబ్బరి కూర ఉన్న టేస్ట్ అయితే దానికైతే రాదు. మీరు వీలుని చూసి మీరు కొబ్బరి కూర అయితే కోరుకోవాలి. చూడండి, నేను ఇలా కొబ్బరి కూర కోరి పెట్టుకున్నాను. ఒక కప్పు కొబ్బరి కూరకి అరకప్పు బెల్లం అయితే వేసుకున్నాను. అరకప్పు అంటే కొంచెం ఎక్స్ట్రా అయితే బెల్లం వేసుకోండి, బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను ఒక పెనం పెట్టుకొని పెనంలో బెల్లం అయితే వేసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి, జస్ట్ కొంచెం వాటర్ అయితే సరిపోద్ది. ఇప్పుడు బెల్లం మనకి బాగా కరగనివ్వాలి. బెల్లం మనకి ఉడుకుతుంది కదండి, పాకం అనేది పర్ఫెక్ట్గా బాగా వచ్చిందంటే బెల్లం ఉండలు అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. నా బెల్లం అయితే దగ్గర కరిగింది. ఇప్పుడు మనం బెల్లం వచ్చిందా లేదా, పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఉండ అనేది చేతికి రావాలండి. చేతికి వస్తే మనకు చాలా పర్ఫెక్ట్ పాకం అనేది వచ్చినట్టు. చేతికి మనకి ఉండలా అయితే వచ్చేయాలి. చూడండి, ఇప్పుడు ఉండ అయితే తీసి చూస్తున్నాను కదా, ఇంకా నాకు చేతికి అయితే ఇంకా ఉండ దొరకలేదు కాబట్టి ఇంకొక 5 నిమిషాలు కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఇంకా దగ్గర పడిపోయింది కాబట్టి మన బేగానే పాకం అయితే వచ్చేద్ది. మళ్ళీ చూసుకుందాము. మళ్ళీ పాకాన్ని అయితే చూసుకోవాలి. పాకం లేతైనా పర్లేదు, ముదరైనా పర్లేదండి, కొబ్బరి ఉండలని పర్ఫెక్ట్గా బాగానే వస్తాయి. మాకు కాబట్టి కరెక్ట్గా లడ్డు ఉంటే చేతికి రావాలంటే కొంచెం పర్ఫెక్ట్గా పాకం పట్టుకుంటే చేతికి తేనె అడ్డుకోకుండా చాలా పర్ఫెక్ట్గా లడ్డు అనేది మన చేతికి అయితే వస్తుంది. చూడండి, చేతికి మనకి లడ్డు ఇప్పుడైతే ఉండలాగా మనకు కరెక్ట్గా దొరికింది కదా. ఈ బెల్లం అనేది కరెక్ట్గా చేతిలోకి వచ్చేయాలి, రౌండ్గా బాల్లో వచ్చేయాలి. ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు మనం కొబ్బరి కూర అయితే వేసుకుందాము. ఇలా ఇలా చేసుకున్నారంటే చేతికి తేనెలాగా వాటి కింద అంటుకోకుండా మనకి కొబ్బరి ఉండలు అనేవి వస్తాయండి. ఇప్పుడు మనం కొబ్బరి కూర వేసి బాగా ఈ బెల్లంలో బాగా ఉడికించుకోవాలి. బెల్లంలోని కొబ్బరి కూర అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం మీడియం మంట పెట్టుకోండి. పెట్టుకొని మళ్ళీగా ఇలా కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి.
చూడండి, మనకి 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ ఇలా స్టవ్ మీద మీడియం మంట పెట్టి ఇలా మళ్ళీ ఉడికించుకుంటే సరిపోద్దండి. చూడండి, మనకి కొబ్బరి కూర అనేది తేనెలాగా చూడండి ఎలా కనబడుతుందో, అంటే బెల్లంలో ఉడికినట్టుగా మనకి కనబడుతుంది కదా, జ్యూసీ జ్యూసీగా కనబడుతుందండి. అంటే మనకి రెడీ అయిపోయిందండి. మనకి ఇలాగా పెనానికి అంటుకోకుండా చూడండి ఇలా వచ్చేయాలి. ఇలా వచ్చేస్తే మనకి తయారైపోయినట్టేనండి. పాకంలో కొంచెం ఉడికితే సరిపోద్దండి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా మనకైతే కొబ్బరి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ పర్ఫెక్ట్గా ఎలా వస్తే మనకి సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకుంటే మనకు చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా అయితే వస్తాయి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసేసుకోండి. లడ్డు అనేది చేతికి అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకే, ఇప్పుడు లడ్డూలు అయితే చేసుకుందాము. చేతికి నెయ్యి కానీ ఏవి రాసుకోవాల్సిన పని అయితే ఏమి లేదండి. ఎక్కడ కూడా మనకి చేతికి అయితే అంటుకోదు. అలాగే లడ్డు రాపోవడం కూడా ఏమి ఉండదు. చాలా పర్ఫెక్ట్గా లడ్డు అనేది వస్తుంది మనకి. పాకం అనేది ఎప్పుడైతే కరెక్ట్గా ఉందో లడ్డు అనేది అంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే లడ్డు అనేది వస్తుంది. చూడండి, లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా ఎంత రౌండ్గా వస్తుందో, చాలా బాగుంటాయండి. లోపల కూడా చాలా జ్యూసీగా ఉంటాయి. నేను లడ్డూలన్నీ చేసిన తర్వాత మీకు లడ్డు విరిపి అయితే చూపిస్తాను. మనకి లడ్డు అనేది ఓ 4-5 రోజులు అయిన తర్వాత కూడా లోపల మీకు అలాగే జ్యూసీ జ్యూసీగానే ఉంటుందండి. లడ్డు చాలా పర్ఫెక్ట్గా పాడైపోవడం అది ఏమి ఉండదండి. చాలా బాగుంటాయి. కంపల్సరీగా మీరు అయితే ఫాలో అవ్వండి. అయితే తయారైపోయండి. చూడండి, లడ్డు అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా అయితే లడ్డు తయారైందో. మెయిన్ మనం పాకం పట్టి కూడా లడ్డు అనేది ఉంటుంది. పాకం కొంచెం లూజ్ అయినా పర్లేదండి, కొంచెం స్మూత్గా ఉంటాయి. మనకి కొబ్బరి లడ్డు అనేది పాకం ఎక్కువైనా తక్కువైనా సరే మనకు చాలా పర్ఫెక్ట్గా అయితే లడ్డు అనేది వస్తుంది. చాలా బాగుంటాయి, చాలా ఆరోగ్యం కూడా. ఇందులో అయితే మనం రెండే రెండు ఐటమ్స్ అండి, ఓన్లీ బెల్లం కొబ్బరి కూర తప్పించి మిగతా ఐటమ్స్ అయితే మనం ఏం వాడలేదు. రెండు కూడా చాలా సరిపోతాయి. లడ్డు అనేది మనకి చాలా బాగుంది కదండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. లడ్డు ఎక్కడ చేతికి మనకి తేనె కూడా అంటుకోదండి. చూడండి, లోపల మాత్రం ఎంత జ్యూసీగా ఉందో, పైన లడ్డూలాగా లోపల ఎంత జ్యూసీగా ఉంది చూడండి. ఇంత పర్ఫెక్ట్గా ఉంటుంది మనకి, చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఇది చాలా పర్ఫెక్ట్గా మీకు అయితే బాగా నప్పుతుంది. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి. బాయ్.